నారాయణ శ్రీరాంతిశయన నారాయణ శ్రీలక్ష్మీ రమణ నారాయణ శ్రీలక్ష్మీ నారాయణ. మీరు కొంతమంది చప్పట్లు కొడతలేరు, చప్పట్లు కొడతలేరు. చేతులారంగ శివుణ్ణి పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడవడేని, దయయు సత్యంబు లోలుగా దలపడేని, పుట్టనేతికి తల్లులా కడుపు చేదు అన్నారు భాగవతంలో భక్త పోతన. ఇది శాస్త్రంలో ఒక సారాంశం. ఆనాడు వేదవ్యాస maharshi చెప్పింది సంస్కృతంలో ఉన్నటువంటి శ్లోకాలను పద్యకావ్య రూపంలో రచించినాడు భక్త పోతన. కరతలాల్లో కొట్టుకోవాలి, ఎందుకంటే భగవత్ సత్సంగంలో భగవన్నామ సంకీర్తన చేయుచుండగా కొంతమంది పాడుతున్నారు ఎందుకని గమ్మున ఉంటారు, కొంతమంది ఏదో అలా అలా ఏదో కొట్టి కొట్టనట్టుగా. దానికి భగవంతుడు ఏం చేసినాడంటే శిక్ష. భగవన్నామ సంకీర్తన చేయుచుండగా ఎవరైతే ఎందుకులే అని చెప్పి చేయనటువంటి వారులను భగవంతుడు గ్రహించి, అమ్మా నాయన మీకు ఇంత మౌనం కదా, సరే అట్నే మౌనంగా ఉండుదురుగాక, అంటే వచ్చే జన్మలో కూడా మీరు మౌనంగా మాట్లాడరు, మూగి వాళ్ళే జన్మిస్తారు. ఎందుకంటే చేయలే కదా, వద్దనుకున్నారు కదా, మౌనంగా ఉండాలనుకున్నారు కదా, మూగి వాళ్ళుగా ఉంటారు. భగవన్నామ సంకీర్తన చేయుచుండగా కరతలాలు మ్రోగించకపోతే ఇప్పుడు పోయిన జన్మలో అమ్మలుగా ఎందుకు పుట్టినారని శాస్త్రం చెబుతుంది. పూర్వజన్మలో భగవత్ చింతన చేయుచుండగా ఎందుకులే కొట్టాలి కరతలాలు అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ జన్మలో భగవన్నామ సంకీర్తన చేయుచుండగా కరతలాలు ఎందుకులే కొట్టాలి అనుకున్నటువంటి వారు భగవంతుడు మీరు కరతలాలు మ్రోగించుచుండగా ఎందుకులే అనుకున్నారు కదా, దానికి శిక్ష వచ్చే జన్మలో పుట్టి అమలుగా పుట్టి ఊరికే రొట్టెల పైన రొట్టె చేస్తుండాలి, పిండి పైన ఎప్పుడు.
కడుపు నిండటానికి అన్ని దెబ్బలు కొడుతున్నారు కదా, కడుపు నిండటానికి ఒక రొట్టె పైన అన్ని దెబ్బలు పెట్టి చేయించుతున్నారు. కడుపు నిండటానికి అంత శ్రమ పడుతున్నారు కదా, ముక్తి పొందటానికి కరతలాలు మనసా కర్మ కావాలి. మనసులో భగవంతుని యొక్క పాదపద్మములు పెట్టుకొని పుష్పాలు వేస్తూ భగవంతుని పాదపద్మములు మనసు పెట్టి వాక్కుగాలు పలుకుతూ క్రియ ద్వారా కరతలాలు ప్రోక్షి త్రికరణ శుద్ధి అంటారు దాన్ని. అది ఏకాగ్రత అంటారు సుమా. అందుకోసమే మీ ఇష్టం, మీరు అమ్మలుగా నాయనలు పుడతారు, కొంతమంది అమ్మలుగా పుట్టాలంటే పుట్టండి. మళ్ళీ అమ్మలు మళ్ళీ మేము అమ్మలుగా పుడతాం రొట్టెలు చేస్తుంటే మీ కర్మ చెయ్యండి, వద్దంట నేను. మాకు మోక్షం కావాలనుకుంటే పాడండి, గట్టిగా గట్టిగా కొట్టండి, దైవ చింతన చేస్తూ భగవంతుని మీ మనసులో పాదపద్మంలో పెట్టుకుని స్మరణ చేస్తే ఇంకా పుట్టేది ఉండదు, మీరు ముక్తాత్ములు అయిపోతారు. అందుకోసమే శ్రీలక్ష్మీ రమణ నారాయణ శ్రీలక్ష్మీ నారాయణ శ్రీలక్ష్మీ రమణ నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నర హరి గోపాల నారాయణ నర హరి గోపాల నారాయణ శ్రీలక్ష్మీ నారాయణ శ్రీలక్ష్మీ నారాయణ శ్రీలక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ హర హరి గోపాల నారాయణ హర హరి గోపాల నారాయణ శ్రీలక్ష్మీ నారాయణ శ్రీలక్ష్మీ నారాయణ.
శ్రీ లక్ష్మీ రమణ నారాయణ నారాయణ హరి నారాయణ. జై భక్తవత్సల భగవాన్ की జగన్మాతా की హర హర మహా.
ఓం brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswamula వారికి.